హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కొద్దిసేపటి ప్రయాణం తర్వాత కారు ఆగింది. దిగి ఆ ప్రదేశాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఏంటి సత్య అలా ఉండిపోయావు దా అంటూ ఆమె చేతిని పట్టుకొని లోపలికి తీసుకెళ్తుంటే పక్కనే ఉన్న బోర్డు చూసి ఆమె మరింత షాక్ అయింది. వర్మ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఉంది. ఏమండి, ఈ హాస్పిటల్ మీదేనా అంది సత్య. కాదు మనది అన్నాడు మాధవ్ నవ్వుతూ. ఆ మాటకి ఏం చెప్పాలో తెలియక సిగ్గుపడుతూ, సరేలేండి ముందు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో చెప్పండి అంది. ముందు నువ్వు ఆ అండి అనడం మానే, ఎన్నిసార్లు చెప్తున్నా మళ్ళీ అదే అంటావు అన్నాడు. సారీ సారీ చెప్పండి అని అంటూనే చెప్పు మాధవ్ అంది. ఎందుకేంటి ఇంత పెద్ద హాస్పిటల్ ఉండగా నువ్వు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పనిచేస్తూ మాటలు పడటం నాకు ఇష్టం లేదు. ఇక నుంచి ఇదంతా నీదే, నీకెలా ఇష్టమో అలానే ఉండు, నిన్ను అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు, అర్థమైందా అంటూ ఆ హాస్పిటల్ డీన్ దగ్గరికి తీసుకెళ్ళి, సార్ నేను చెప్పిన అమ్మాయి తనే అన్నాడు. ఆయన పైకి లేచి welcome to doctor సత్య అని పరిచయం చేసుకున్నాడు. సత్య, నువ్వు ఇక్కడ ఏం చేస్తావో నీ ఇష్టం, సరేనా? ఆయన అన్నీ నీకు చెప్తారు, ఓకే జాగ్రత్త అని చెప్పి మాధవ్ వెళ్ళిపోయాడు. ఆ రోజు అందరి పరిచయాలు హాస్పిటల్ అంతా చూడడంతోనే సరిపోయింది. రోజు కన్నా ఎంతో హుషారుగా ఇంటికి వచ్చింది సత్య. తన ఆనందానికి కారణం మురళికి తెలుసు. ఎందుకంటే తను వెళ్ళిన తర్వాత జరిగిందంతా తన ఫ్రెండ్ ద్వారా తెలిసింది. అయినా ఏం మాట్లాడకుండా మౌనంగా రోదిస్తూ ఉన్నాడు. ఆంటీ అంటూ సంతోషంగా పిలుస్తూ గెంతులు వేస్తుంది సత్య. అరే ఏంటమ్మా ఇంత హ్యాపీగా ఉన్నావు అంది రమ. ఆంటీ అంటూ ఆవిడని పట్టుకుని తిప్పుతూ కాసేపటికి ఆగి, ఆంటీ నా దగ్గర గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ రెండూ ఉన్నాయి, ముందు ఏది చెప్పను అంది. నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావంటే ఆ చెడుని మంచి మరిపించిందనేగా, అందుకే తలుచుకొని మరీ బాధపడి ఆ చెడెందుకమ్మా పంచుకొని మురిసిపోయి మంచినే చెప్పు అంది. సరే ఆంటీ అని తనకి వచ్చిన కొత్త జాబ్ కోసం చెప్పింది. అవునా, కంగ్రాట్స్ తల్లి. ఆవిడ చుట్టే సున్నుండ ఒకటి నోటిలో పెట్టింది. వావ్ thanks aunty, సున్నుండలంటే నాకు చాలా ఇష్టం అంది తింటూ. అవునా, నీకెన్ని కావాలంటే అన్నీ తిను తల్లి అంది రమ. ఓకే ఆంటీ తప్పకుండా అని. అవును బయట బైక్ ఉంది, మురళి గారు వచ్చేసారా అని అడిగింది సత్య. అవునమ్మా సాయంత్రమే వచ్చేసాడు, ఎందుకో డల్గా ఉన్నాడు.
వచ్చినప్పటి నుంచి తన రూమ్లోనే ఉన్నాడు అంది. అవునా, ఉండండి నేను చూస్తానని మురళి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసింది. సత్య వచ్చిందని కళ్ళు తుడుచుకొని వెళ్ళి డోర్ తీశాడు. ఏమైందండి అలా ఉన్నారు అని అడిగింది సత్య. ఏం లేదండి, కొంచెం హెడేక్ అంతే. అమ్మకి చెప్తే హడావుడి చేసేస్తుంది, అందుకే చెప్పలేదు అన్నాడు నవ్వు నటిస్తూ. ఓ అవునా, మీరు డల్గా ఉన్నారంటే నేను జాబ్ మానేసినందుకు మీకు కోపం వచ్చింది అనుకున్నా అంది. చాచా, దానికెందుకండి కోపం, వాళ్ళు చేసిన పనికి మాధవ్ గారు చేసింది కరెక్టే అన్నాడు మురళి. అంటే మీకు అంది సత్య. నాకు మా ఫ్రెండ్ అన్నీ చెప్పాడండి, మీకు నచ్చారంటే డెఫినెట్గా అతను the best అయి ఉంటాడు అన్నాడు మురళి. Thanks అండి అని, ఈ విషయం ఆంటీకి నేనే చెప్తానండి ప్లీజ్ అంది. అయ్యో తప్పకుండా, నేనేం చెప్పను అన్నాడు. సరేనండి, ట్యాబ్లెట్స్ ఉన్నాయా అని అడిగింది సత్య. ఉన్నాయండి అన్నాడు మురళి. మీరు ఏమనుకోకపోతే మీతో ఒక విషయం చెప్పాలండి అంది. పర్లేదు చెప్పండి అన్నాడు మురళి. అది అంటుండగా తన ఫోన్ రింగ్ అయింది. అది మాధవ్ చేస్తున్న కాల్, అందుకే కట్ చేయలేక ఇప్పుడే వస్తానండి ఇంపార్టెంట్ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ వెళ్ళిపోయింది. ఆ ఫోన్ ఎవరు చేశారో తెలిసి మురళి బాధపడుతూనే డోర్ క్లోజ్ చేశాడు. ఫోన్ మాట్లాడి వస్తుంటే రమ ఫ్రెష్ అయ్యి రమ్మంది. ఇక తినేసి తన రూమ్కి వెళ్ళి ఆ రోజు తనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా చూస్తుంటే ఒక పేరు దగ్గర ఆగిపోయింది సత్య. రాధ నా 20 సంవత్సరాల నుంచి ఈ పేషెంట్ ట్రీట్మెంట్లోనే ఉందా? ఎవరు తను? ఎందుకని తనని ట్రీట్ చేయడం లేదు? Mental disorder patient, drug addict వల్ల బ్రెయిన్కి ప్రాబ్లం అయింది అని ఉందేంటి? ప్రతి దానికి ట్రీట్మెంట్ ఉంటుంది కదా. రేపు నేను వెళ్ళగానే డీన్ గారితో మాట్లాడి ఈ కేసు టేక్ ఓవర్ చేస్తాను అని అనుకుని లైట్స్ ఆఫ్ చేసి పడుకుంది. మార్నింగ్ లేచి రెడీ అవుతున్న తన దగ్గరికి మురళి వచ్చి, సత్య మీ హాస్పిటల్ వాళ్ళు నీకోసం కారు పంపించారు, వచ్చింది అని చెప్పాడు. అవునా, నేను రెడీ అయిపోయానండి అంది. వెళ్తూ వెళ్తూ మీతో మాట్లాడాలి అంది. అప్పుడే రమ బాక్స్లు తీసుకొని వచ్చి ఇద్దరికీ ఇచ్చింది. ఆంటీ మీరు కూడా ఉండండి అని కరుణ విషయం చెప్పింది. రమకి ఇష్టమే అవ్వడంతో ఆవిడ నవ్వుతూ, అది పుట్టినప్పుడే ఈ ఇంటి కోడలు అనుకున్నాం తల్లి, కాకపోతే వీడికి ఉద్యోగం వచ్చాక మాట్లాడదామని ఆగాను అంతే అని ఇప్పుడే నా తమ్ముడికి ఫోన్ చేసి సంబంధం ఖాయం చేసేస్తాను అంది. Aunty thank you aunty, thank you so much. మీతో ఈ విషయం ఎలా చెప్పాలా అని ఎంతో ఆలోచించాను. ఈ శుభవార్త వింటే అది ఎగిరి గంతేస్తుంది తెలుసా అంటూ కరుణకి ఫోన్ చేసి చెప్పింది. ఆ మాట వినగానే కరుణ కాళ్ళు భూమి మీద నిలవడం లేదు. గాల్లోకి తేలిపోతున్నట్టు అయిపోయి పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తుంది. మురళి మాత్రం ఏం చెప్పాలో తెలియక మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు.
అతని మనసులో సత్యని ఉంచుకుని కరుణని చేసుకోవడం కరెక్ట్ కాదని అనుకున్నాడు. కానీ సత్య వేరే వాళ్ళని ప్రేమిస్తున్నప్పుడు ఇంకా ఆమెను ప్రేమించడం తప్పని, నేను ఎలాగో నా ప్రేమలో ఓడిపోయాను, కనీసం దాని ప్రేమలో దాన్ని గెలిపిస్తాను అనుకున్నాడు. అప్పుడే కరుణ అతనికి ఫోన్ చేస్తుంటే కళ్ళు తుడుచుకొని నవ్వుతూ లిఫ్ట్ చేసి మాట్లాడాడు. సత్య హాస్పిటల్కి వెళ్ళింది. లోపలికి వెళ్ళి పేషెంట్ డీటెయిల్స్ చెక్ చేస్తుంటే మాధవ్ కాల్ చేశాడు. హలో గుడ్ మార్నింగ్ మాధవ్ అని నవ్వుతూ చెప్పింది. గుడ్ మార్నింగ్ స్వీట్హార్ట్, ఎక్కడున్నావు అన్నాడు. ఇంకెక్కడా, హాస్పిటల్లో అని మాధవ్, నేను ఈరోజు ఒక కొత్త పేషెంట్ గురించి తెలుసుకుంటున్నాను. ఆవిడ కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉంది. మెంటల్ అనే కంటే మెంటల్లీ డిస్టర్బ్ అనాలి. నేను తనని ట్రీట్ చేయాలి అనుకుంటున్నా. ఆమె డిప్రెషన్లో ఉండి మెడిసిన్స్ వాడడం వల్ల అవి ఎఫెక్ట్ అయ్యి మెంటల్గా డిస్టర్బ్గా ఉన్నారు. ఆవిడకి ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇస్తే తప్పకుండా క్యూర్ అవుతారు. కానీ ఎవ్వరూ ఆమె దగ్గరికి వెళ్ళి ధైర్యం చేయట్లేదు. ఈ రోజు నుంచే తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. దీంతో కూడా మాట్లాడి పేపర్స్పై సైన్ చేశాను అంది. సత్య, నువ్వు రిస్క్ తీసుకుంటున్నావేమో అన్నాడు మాధవ్. లేదు, నాకు డీటెయిల్స్ చదవగానే చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. అయినా ఎన్ని సంవత్సరాలు అలా వదిలేస్తారామని చెప్పు. అందుకే నేను ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకుంటున్నా, నువ్వేమీ భయపడకు అంది. సరే జాగ్రత్త, మనం ఎప్పుడు కలుద్దాం అని అడుగుదామని ఫోన్ చేశాను, కానీ నువ్వు పేషెంట్ గురించి చెప్తున్నావు అన్నాడు. అవునా, సారీ మాధవ్, ఈవినింగ్ ఓకేనా అంది సత్య. ఓకే, నీ డ్యూటీ అవ్వగానే నాకు కాల్ చేయి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు మాధవ్. డీన్ వచ్చి పేషెంట్ డీటెయిల్స్ ఇచ్చి సత్య ఇంకొకసారి ఆలోచించుకో అన్నారు. లేదు సార్, నేను ఎలా అయినా ఆవిడని ట్రీట్ చేయాలి అనుకుంటున్నా అంది. నీ ధైర్యం చూసి ముచ్చటేస్తుంది, రండి డాక్టర్, నేనే నిన్ను దగ్గరుండి తీసుకెళ్తాను అని వెళ్ళారు. రాధ రూమ్ దగ్గరికి వచ్చి, ఇదేనమ్మా నేను బయటే ఉంటాను, నువ్వు జాగ్రత్త అన్నారు డీన్. సరే సార్ అని లోపలికి వెళ్ళబోతుంటే మళ్ళీ చెప్తున్నాను డాక్టర్, ఆమె మెలకువగా ఉంటే రూమ్ అంతా చిందరవందర చేసేస్తుంది, ఎవరిని దగ్గరకు రానివ్వదు, ఒకవేళ వెళ్తే చంపేంత పని చేస్తుంది, అందుకే ఆమె దగ్గరకు ఎవరు వెళ్ళరు అన్నాడు డీన్. నేను జాగ్రత్తగా ఉంటాను సార్ అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి రాధ మెలకువగానే ఉంది. అడుగుల చప్పుడు వినిపించడంతో రాధ నా దగ్గరికి ఎవరూ రావద్దు అని అరుస్తూ ఉంది. ఆమె అరుపులకి భయం వేసినా ధైర్యంగా ప్లేట్తో అన్నం పట్టుకొని వెళ్ళింది సత్య. రాధ సత్యం చూడకుండా నాకేం వద్దు అని ప్లేట్ని కొట్టింది. ఆ సౌండ్కి వార్డ్ బాయ్స్ మిగిలిన డాక్టర్స్ లోపలికొచ్చి రాధను సత్య వైపు వెళ్లకుండా పట్టుకున్నారు. కింద పడిన అన్నం తీస్తుంటే అప్పుడు చూసింది రాధ సత్య ముఖాన్ని. వెంటనే ఆమె కృష్ణ కృష్ణ అని అరుస్తూ తల పట్టుకుని కిందకి పడిపోయింది. ఆమెకి ఇంజెక్షన్ చేసి సత్యను అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చి, చూసావు కదమ్మా, అందుకే నేను లోపలికి వెళ్ళొద్దు అన్నది అన్నారు డీన్. సార్, మీరు ఒకటి గమనించారో లేదో, ఆమె నాపై దాడి చేయలేదు, కేవలం అన్నం ప్లేట్ని మాత్రమే కొట్టింది అంది సత్య. ఇంత జరిగినా నువ్వు ఇంకా ఇలా మాట్లాడడం ఏం బాలేదు డాక్టర్ సత్య. మీ రెస్పాన్సిబిలిటీ మాది. మాధవ్ మిమ్మల్ని మా మీద నమ్మకంతో వదిలి వెళ్ళారు, ప్లీజ్ అన్నాడు డీన్. ఆయన మాటలకి ఎదురు చెప్పలేక రూమ్ నుంచి వచ్చి బయట కూర్చుంది సత్య. మాధవ్ అప్పుడే లోపలికి వచ్చి తన పక్కన కూర్చున్నాడు. అరే మాధవ్, మీరా? సారీ గమనించలేదు అంది సత్య. ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాడు. దాంతో జరిగింది చెప్పి, ఒకసారి నాకు ఆవిడ దగ్గరికి వెళ్ళాలనుంది మాధవ్, కానీ సార్ మాట కాదని వెళ్ళలేను, అదే ఆలోచిస్తున్నా అంది సత్య. అయినా ఎందుకు నువ్వు అంతగా ఆవిడ కోసం తాపత్రయపడుతున్నావు? ఆమె అసలు ఏమవుతుందని అని అడిగాడు మాధవ్. ఏమో మాధవ్, కానీ ఆమెను చూస్తే ఎందుకో మనసు ప్రశాంతంగా మారిపోయింది. ఆవిడ నాకు బాగా కావాల్సిన మనిషిలా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి నాన్న నేను తప్ప మాకెవ్వరూ లేరు. ఈవిడకి నయమైతే ఒకవేళ నేను అనుకున్నట్టు మా బంధువైనా కావచ్చుగా, లేదంటే కనీసం ఆమెను మామూలు మనిషిని చేశానన్న తృప్తి అయినా ఉంటుంది అంది. నీ కోరిక చాలా మంచిది సత్య, నేను డీన్తో మాట్లాడతాను, కానీ ఇప్పుడు కాదు, నువ్వు చాలా అలసిపోయావు, రా బయటికి వెళ్దాం అని తీసుకెళ్ళాడు. కారులో కూర్చొని మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంది సత్య. చెప్తాగా వెయిట్ అని అపార్ట్మెంట్స్ దగ్గర కారు ఆపి సత్యకి గంతలు కట్టి తీసుకెళ్ళాడు. పైకి తీసుకెళ్ళి సత్య గంతలు విప్పగానే పువ్వులతో అందంగా డెకరేషన్ చేసిన ఆ ఫ్లాట్ని చూసి అలానే ఉండిపోయింది. ఇంతలో తన ఎదురుగా మాధవ్ మోకాలపై కూర్చొని చేతిలో ఫ్లవర్ బొకే పట్టుకొని I love you Satya, will you marry me అన్నాడు. సత్య వెంటనే కన్నీటి పొరలతో అంటూ ఆ బొకే అందుకుంది. దానిని సత్య తీసుకోగానే ఆమెపై మాధవ్పై గులాబీ రేకులు పడుతూ ఉంటే సత్య చిన్న పిల్లలా గెంతుతూ మాధవ్ I love you అంది. ఆమె I love you చెప్పగానే తన పాకెట్లో నుంచి రింగ్ తీసి సత్యను దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళలోకి చూస్తూ రింగ్ పెట్టి చేతిపై ముద్దు పెట్టాడు మాధవ్. అతని పెదాలు చేతిని తాకగానే సత్య ఒంట్లో నరాలు జివ్వుమన్నాయి. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.